నేనేమైయున్నానో.
రండి, వినండి, రక్షణ పొందండి. ఫిలదెల్ఫియా లివింగ్ చర్చ్ వారు నిర్వహించు ఉపవాస కూడికలు సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభించబడును. మీ జీవితంలో కలిగి ఉన్న అనేకమైన ప్రశ్నలకు, సమస్యలకు పరిష్కారం పొందుకునే అద్భుతమైన అవకాశం. జీవితంలో విజయం సాధించడం ఎలా? అన్ని విధాలా పాడైపోయిన జీవితం బాగుపడాలంటే ఎలా? పాపిష్టి లోకంలో పరిశుద్ధత సాధ్యమా? విజయానికి తొలిమెట్టు. ఇలా మనం కలిగి ఉన్న అనేక సందేహాలకు బైబిల్ గ్రంథం నుండి బ్రతుకులను బాగు చేసే, కుటుంబాలను కట్టే శ్రేష్టమైన సందేశాలను దేవునిలో ఎంతో అనుభవం కలిగి ఉన్న దైవ సేవకులు బ్రదర్ రాజా కుమార్ గారు, రెవరెండ్ డాక్టర్ వి జాన్ గారు, పాస్టర్ ఇస్సాకు గారు మరియు బ్రదర్ ఎల్ నాయన బాబు గారు విలువైన సందేశాలను అందించబోతున్నారు. సంఘ సభ్యుల సాక్ష్యాలు, కన్నీటి ఆరాధనలు జరగబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చక్కని కూటములలో పాల్గొనండి. మీ జీవితాలను మార్చుకోండి, విజయాన్ని అందుకోండి. ఫిలదెల్ఫియా లివింగ్ చర్చ్, పిఠాపురం, జగ్గయ్య చెరువు ఆత్మీయ ఉపవాస కూడికలు సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభించబడును. ఆహ్వానించువారు పాస్టర్ ఎబినేజర్ ప్రసాద్ గారు, శ్రీమతి చిన్నారి గారు, సంఘ సభ్యులు మరియు యూత్ అందరూ ఆహ్వానితులే.